వంజ వంజ రామకోటేశ్వరరావు భర్త పేరు
పుంజ పుంజ పుంజ.
ఆ, వంజ. ఆ, నేను డిగ్రీ చదువుకున్నప్పుడు ఆ, ఆయన లవ్ మ్యారేజ్ చేసుకుని అక్కడే డిగ్రీ చదివాను.
ఇప్పుడు
నాకు ఇద్దరు, ఒక బాబు ఒక పాప.
ఆ phone number
Nine double eight double five nine double two six two. అదొక golden days high school study అంటే మరుపురాని రోజులు, మధురమైన రోజులు, ఎప్పటికీ అలాగే స్థిరస్థాయిగా నిలిచిపోయాయి. చాలా జాలీగా లైఫ్.
నా పేరు మంగాయమ్మ. నేను సెవెంటీలో ఫస్ట్ బ్యాచ్లో చదివాను. ఇక్కడ బాగా ఆటపాటల్లో కూడా బాగా పాల్గొనేదాన్ని, బాగా హుషారుగా బుర్రకథ కూడా చెప్పాము. నాకు ముగ్గురు పాపలు, ముగ్గురు.
నాకు ఒక బాబు, ఇద్దరు పాపలండి. మేము ఉండేది Sathupalli. Double nine one two three five nine seven three seven.
వచ్చింది వచ్చింది చెప్పింది. అదిగో మామ, అదిగో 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 అదిగో.
సెవెంటీ బ్యాచ్ ఇది.
హలో, తెలియదులే, కూర్చో. కులం లేకుండా దిగను. ఫోటో దిగితే పని అయిపోయింది. రామకృష్ణ, కూర్చో బాబు, దేవుడు రానిద్దాం.
అందరూ చెప్పలేరు గమ్మున అట్లా.
మామిడిపాటి సీతాలక్ష్మి గారు ఈవిడ.
ఆరో తరగతి అక్కడ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నప్పుడు మనకి ఆరో తరగతి ఏడో తరగతి ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న టైంలో చదువుకున్నాను. ఆ తర్వాత ఇక్కడికి మార్చారు. నాకు ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు. ఆ?
గారి భార్య, ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఫోన్
జయశ్రీ బ్యాచ్ కూర్చోండి, పదండి.
నాకు ముగ్గురు అబ్బాయిలు. అప్పుడప్పుడు మా హై స్కూల్ పక్కిల్లే మాది. నే- నేను వ్యవసాయ కుటుంబం, నా పిల్లలు నేను వ్యవసాయ కుటుంబం మీద ఆధారపడి. Nine four nine four double three.
Eight hello eight
దగ్గర పెట్టు.
ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి, అందరూ బాగానే ఉన్నారు.
Phone number
Seven three eight two one eight four two one three. నాకు ముగ్గురు పిల్లలు. Nine four nine zero seven two zero five double six. ఇంకా ఎవరన్నా డెబ్బై ఒకటి బ్యాచ్ ఎవరైనా ఉన్నారంట మాతో కలిసి చదువుకున్నటువంటి వాడు? అంటే తర్వాత క్లాసుల్లో మళ్ళీ మేము ఫెయిల్ అయ్యి అట్లా కలిసిన అవి వేరే ఉంటారు. ప్రసాద్ రెడ్డి, నువ్వు ఏ సంవత్సరం? డెబ్బై మూడు. ఓకే.
హలో, నా- నా- నా పేరు Garlapati Ramakrishna Rao. Phone phone number nine eight four nine eight double two nine double five. మాకిద్దరు పిల్లలు, ఆ, అమ్మాయి బందరు, అబ్బాయి బెంగళూరు సాఫ్ట్వేర్.
సంతోషంగా ఉంది. అసెంబ్లీలో కలిసేవాళ్ళం మనందరం కలిసి, తర్వాత ఓన్లీ క్లాస్మేట్స్ కలిసేవాళ్ళం. కానీ ఇక్కడ అందరినీ కలిపారు, చాలా సంతోషం. ఆ, చాలా స్ట్రెయిన్ తీసుకొని చేసినందుకు ఈ ఆర్గనైజర్లకు ధన్యవాదాలు. వచ్చిన వాళ్ళకు కూడా అభినందనలు. బాగుండేదేమో అది. తర్వాత నైన్ ఫోర్ నైన్ జీరో.
చేసుకొని చాలా బాధపడి గ్రూప్లో పోస్ట్ చేశాడు, నేను రావట్లేదు, మిస్ అయిపోయా, ఏమనుకోబోకండి, నెక్స్ట్ టైం అయినా డెఫినెట్ కాదు. కానీ తర్వాత గ్రూప్లో అందరి పోస్టులు చూసి అరే అరే నేను ఎంతమందిని మిస్ అవుతున్నా, దేవుడు ఎక్కడికే వెళ్తా అక్కడే ఉంటాడు, ఇంకో తర్వాత అయినా వెళ్తా, ముందు నా బాల్యమిత్రులందరినీ కలుసుకుంటే నాకు ఆనందం వేరుగా ఉంటుందని ఇవన్నీ ఆయన అనలేదు సుమా, నేనే చెప్పేస్తాను ఆయన తరఫున. ఆయన ఎందుకంటే మళ్ళీ అవన్నీ క్యాన్సిల్ చేసుకొని వచ్చారు కాబట్టి.
నేను seventy two pass out of tenth class. నేను స్టేట్ బ్యాంక్లో జాబ్ చేసి రిటైర్ అయ్యాను. నాకు నలుగురు పిల్లలు. పెద్దమ్మాయి ఐడిపిఓలో మేనేజరు, చిన్నమ్మాయి యూకో బ్యాంక్లో మేనేజరు, పెద్ద అబ్బాయి ప్రైవేట్ కంపెనీలో జాగ్వార్ కంపెనీలో వాడు ఇంజనీరు, చిన్న అబ్బాయి సైంటిస్ట్గా అరిస్టా కంపెనీలో హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. నా number eight six five two six double five six double seven.
Hello, నేను ఇక్కడ ఫోర్త్ ఫోర్త్ క్లాస్ నుంచి ఆ, నాకు ఇద్దరు పిల్లలు. ఆ, ఒక అమ్మాయి is doctor in U S, అబ్బాయి is a marine engineer. And I'm settled in నేను నేను హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. నేను ఒక సర్ప్రైజ్ ఏంటంటే మా అత్తూరు కూడా ఈ ఊరే. నా క్లాస్ మా బావమరిది చంద్రశేఖర్ రెడ్డి, నా వైపు వందన. ఆ, ఆ?
విజయలక్ష్మి విజయ నాకు విజయలక్ష్మి పండిత్ రాసు. మా మాది గన్నవరం. మా ఒక పాపను ఒక బాబుని. ఈ హై స్కూల్ అన్న చాలా ఇష్టం. నేను సెవెంత్ క్లాస్ వరకే ఇక్కడ చదివానండి. అసలు ఎప్పుడు నాకు అసలు గుర్తుంటుంది స్కూల్ మాత్రం. అప్పుడు ఆ పాటలు అవన్నీ చాలా ఇష్టం అండి. అసలు నేను లైఫ్లో మర్చిపోలేను అసలు. నేను చాలా చాలా సంతోషంగా ఉంది. అందరి గురించే వచ్చానండి అక్కడి నుంచి. పాప ఏమో హైదరాబాద్లో ఉంది, బాబు ఏమో గన్నవరంలో ఉంటారు.
నాకు ముగ్గురు పిల్లలు, ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. నా phone number nine four nine four.
Apparao ఇక్కడే ఏలూరు విజయవాడ దగ్గర చుట్టుపక్కల స్కూల్.
నా పేరు మహేశ్వరరావు. మా మాకు ఒక అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తాడు. నేను ఎర్రగొండనండి.
మనోహరం. రికార్డు సరిగ్గా దొరక్క వీలవక చాలా డిలే అయింది. ఇంకో పార్ట్ ఏంటంటే నా బద్ధకం కూడా దానికి తోడయ్యింది. ఒక సంవత్సరం క్రితం ఇక్కడ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యా కాబట్టి అప్పటి నుంచి కొంచెం అనుకుంటూ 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 ఇక్కడికి వచ్చి హెడ్ మాస్టర్ని పట్టుకొని బాబా గుమస్తా గారితో ఆయన రాయించి మళ్ళీ సరిపోరు, మళ్ళీ ఇంకా కావాలని సెవెంటీ నైన్ వరకు, ఎయిటీ నుంచి జరుపుకున్నారు కాబట్టి సెవెంటీ నైన్ వరకు అని మళ్ళీ.
నేను దేశ దేశాలు తిరిగి రిటైర్డ్ అయిపోయి హైదరాబాద్కి వచ్చి సెట్ అయిపోయాను. నేను. నేను మాకు ఇద్దరు ఆడపిల్లలు. ఒక అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది, ఇంకో అమ్మాయి బెంగళూరులో ఉంటుంది. ఆ, నా ఫోన్ నెంబర్ కావాలా?
ఐదుగురు వచ్చారు. నేను సూర్యప్రకాష్ రెడ్డి, సూర్య అనేవాళ్ళు కదా. నేను ప్రస్తుతం మండపేటలో ఉంటున్నాను. ఇద్దరు పిల్లలు.
నేను ఎంబీబీఎస్ చేసి ఎండి చేసి మండపేటలో ప్రాక్టీస్ చేస్తాను. నా నెంబరు.
మనకి చూస్తుంటే నేను అప్పుడప్పుడు వస్తుంటాను, ఈ కాలేజ్ స్కూల్ దగ్గరికి వస్తుంటాను, చూస్తుంటాను. అయినా ఆ బా కాలేజ్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో చేయాలని చెప్పేసి అని చాలా పట్టుదలతోటి కొనకళ్ళ మల్లికార్జునరావుతో చేసి చెప్పాను. ఆయన చేస్తాను, చాలా మటుకు చేశారు. ఈ కార్యక్రమం చేయాలంటే, దీనికి కార్యక్రమం చేయాలంటే ఎంతో కృషి, పట్టుదల, ఓపిక, సహనము అన్నీ ఉండాలి. ఎందుకంటే ఒక కార్యక్రమం చే చేసేందుకు వాళ్ళు చేసే కృషికి చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేపట్టినందుకు చాలా ధన్యవాదాలు. మా క్లాస్మేట్, నేను సెవెంటీ ఫైవ్ టెన్త్ క్లాస్ చదివాను నేను. నా మా మా బ్యాచ్ వచ్చేసి ఇరవై రెండు మంది మొ- మొత్తం మంది. దాంట్లో పాములపాటి సా పాములపాటి శ్యామసుందర రెడ్డి ఒకరు, తర్వాత తాళ్ళు సా తాళ్ళూరి కృష్ణ తాళ్ళూరి సాంబశివరెడ్డి గారు, కొల్లి కృష్ణారెడ్డి గారు, మొత్తం ఇరవై రెండు మంది బ్యాచ్. రవి గారు అంతా అంతా మా చాలా మంది. ఈ ఈ కార్యక్రమంలో ఒక ప్రోగ్రాం చేశారు. ప్రోగ్రాం చేస్తే చాలామంది ఇక్కడ చాలా పార్టిసిపేట్ చేసినప్పుడు అప్పుడు నాకు చాలా గుర్తుకున్నది. ఈ కార్యక్రమం చేసిన చాలా చాలా అభినందనలు. నా నా ఫోన్ నెంబర్ వచ్చేసి.
నా పేరు పి నరసింహారెడ్డి, ఊళ్ళో నర్సిరెడ్డి అని పిలుస్తారు. T P phone number nine seven zero four Erraguntapalli Erraguntapalli nine phone number nine four.
చేసుకొని అల్లుళ్ళు ఊళ్ళు చదువుతున్నారు. ఆ, నా phone number double nine four nine eight
Studies తర్వాత సింగరేణి కాలేజ్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచే రిటైర్ అయ్యాను. మా వైఫ్ అడ్వకేట్, ఒక్కతే పాప, తను జాబ్ చేస్తుంది. అయితే ఈ సందర్భంగా ఒక టూ మినిట్స్, వాస్తవానికి ఈ స్కూల్ని అద్భుతమైన షేప్ తీసుకొచ్చిన నిమ్మలూరు సత్యనారాయణ గారు హెడ్ మాస్టర్ గారు, బహుశా ఆయన్ని ఒక హెడ్ మాస్టర్ అంటే ఎలా ఉండాలి, మిగిలిన వాళ్ళు ఎవరినైనా కానీ అక్కడ నుంచి కంపేర్ చేసుకోవచ్చేమో అనిపిస్తుంటుంది నాకు ఇప్పటికీ కూడా, తర్వాత చూసిన చాలా మంది హెడ్ మాస్టర్స్ చూసినప్పుడు. రెండోది, మనం అనుకున్నంత మన స్కూళ్ళు ఎడ్యుకేషన్లో గొప్ప ఫేమస్ ఏం కాదు, కానీ ముఖ్యంగా వారధి గారు వేసిన ఫౌండేషన్స్ వల్ల గేమ్స్ అండ్ స్పోర్ట్స్ లో మాత్రం చాలా రిమార్కబుల్ అచీవ్మెంట్ డెవలప్ అవుతున్నప్పుడు మినిమం ట్వంటీ మెంబర్స్ ఉంటే తప్పితే శాంక్షన్ ఇచ్చేవాళ్ళు కాదు జిల్లా పరిషత్. దానికోసం కారుమూరి సత్యనారాయణ రెడ్డి గారు ఆ ఇరవై మంది స్ట్రెంగ్త్ మన విలేజ్ నుంచి లేకపోతే పొరుగురులో వాళ్ళని తీసుకొచ్చి మన ఇళ్ళ దగ్గర పెట్టి వాళ్ళకి భోజనం కూడా అరేంజ్ చేసి మన మనల్ని కన్విన్స్ చేసి వీళ్ళని ఒక రెండు నెలలు మేము భోజనం పెట్టండి, మూడు నెలలు భోజనం పెట్టండి. అలాగా మన రామకృష్ణ మా సీనియర్ మా ఇంట్లో భోజనం చేస్తారు. వాస్తవానికి వాళ్ళు మా అందరికన్నా వెలాఫ్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎటువంటి హాస్టల్స్ కానీ కుకింగ్ ఫెసిలిటీస్ కానీ ఉండవు కాబట్టి ఒక చిన్న సహాయం చేయటం ద్వారా, వాస్తవానికి అది సహాయం వాళ్ళకి చేయటం కాదు. ఆ, ఒక- అయిపో అయిపోతుంది ఒక నిమిషం. ఆ, ఓకే ఒక నిమిషం. ఎందుకంటే నాకు మళ్ళీ తర్వాత ఇంతమందికి అవకాశం వస్తుందా లేదా అని చెప్పేస్తున్నాను. ఎందుకంటే స్కూల్ ఎస్టాబ్లిష్ చేయటంలో ఉన్న వాళ్ళని మళ్ళీ ఈ ప్రోగ్రామ్ హడావిడిలో మర్చిపోతామేమో, లేకపోతే కరెక్ట్గా రీకలెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. Thank you very much. నా
ఏలూరులోను వైజాగ్లో కూడా ఉంటాను. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాను. Phone number nine double four zero triple one double five eight.
నా పేరు why Annapurna, Chintiryala. Phone number
Double seven three one nine seven double three seven one. నా పేరు Shankar Venugopal.
Phone one five one zero five three. Hello everyone, thanks for the organizers. నేను ఎప్పుడు మాది ఇంటర్మీడియట్ బ్యాచ్, ఇంజనీరింగ్ బ్యాచ్, మా ఎంటెక్ బ్యాచ్ అసోసియేషన్ ఉంది. నా ప- ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు మ్యారేజ్ అయ్యి బయట సెటిల్ అయ్యారు, అవుట్ ఆఫ్ ఇండియా. నేను కూడా ప్రస్తుతం రిటైర్డ్ అయ్యి ఏలూరులో ఉంటాను. Welcome to my house, Eluru. Thank you so much again. My number is eight triple two
అమ్మ నేనా పురుషోత్తమయ్య
Eight nine four nine zero seven.
ఇద్దరు సెటిల్ అయిపోయారు, ఒకళ్ళు డాక్టర్, ఒకళ్ళు ఇంజనీర్. ఇది ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందరూ కలిస్తే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది అని. నా phone number nine eight four eight.
Software వాళ్ళు బిజినెస్ చేస్తారు. Triple eight.
ఫోటోలు తీస్తున్నావా?
మాయ మామయ్య.
అబ్బాయి ప్రస్తుతం యుఎస్లో ఉంటుంది. అబ్బాయి మేము అందరం ఒకటే.
నా ఫోన్ నెంబర్ నైన్
మేళనంతో. I love my school, I love my teachers, I love Erraguntapalli. I love my I love my teachers, I love Erraguntapalli. ఓ అమ్మాయి, ఓ అబ్బాయి, అమ్మాయింటూ అబ్బాయింటూ పిలిచిన పిలుపులు, అరమరికలు లేని చెలిమితో చేసిన సందడులు, ఆటల చదువుల్లో మేటిగా నిలిచిన ఘనతర సాధ్యులు, గురువులందరి మన్ననలన్న బాల్యమిత్రులు, మరపురాని మధురమైన గురుతులండి, మన చిన్ననాటి చెలిమికి తీపి గురుతులండి. I love my friends, I love my parents, I love Erraguntapalli. I love my friends, I love my parents, I love Erraguntapalli. డాక్టర్లు, యాక్టర్లు, జిల్లా కలెక్టర్లు, ఒకనాటి ఒక గురువుకు చిన్నారి శిష్యులే. డాక్టర్లు, యాక్టర్లు, జిల్లా కలెక్టర్లు, ఒకనాటి ఒక గురువు చిన్నారి శిష్యులే. ధనవంతునకు గాని గుణవంతునకు గాని, ధనవంతునకు గాని గుణవంతునకు గాని, బతుకు తెరువును చూపే పరమాత్ముడే గురువు. ఉండాలిరా బాబు మనకొక్క గురువు నేడు. భలే మంచి రోజు.
గొప్పవాళ్ళు ఎంతో మంది మనకంటే ముందు మరణించారు. ఎన్నో అడ్డంకుల్ని ఎదిరించి ఈ గొప్ప ఆనంద సమయంలో పాలు పంచడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మరియు మనిషి రూపంలో ఉండి బాధ్యత తీసుకొని ఒక ఈవెంట్ని ఆర్గనైజ్ చేసి దాన్ని సక్సెస్ చేయాలంటే చాలా శ్రమ పడాలి. నాకు తెలుసు ఆ శ్రమ ఎట్లా ఉంటుందో. మరి దానిలో నా ఇద్దరు క్లాస్మేట్స్ భాగస్వాములు అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కలిసిన నా మిత్రులకి నేను ఏదో చిరుకానుకగా నా నా తరపు నుంచి నేను గిఫ్ట్ తెచ్చాను. అది ప్రేమతో స్వీకరించవలసిందిగా
బాబాయ్
కోరుకుంటున్నాను.
భోంచేసారా?
Great effort Karumuri Ramesh Reddy. అవునవును అవునవును Ramesh, so much thanks for your great efforts, what you have to done for us. అయితే కాదు, ఇంకా చెప్తున్నాను నేను. నేను పనిచేసిన స్కూల్లో నా పిల్లలకి ఎవరికైనా జీపీఏ టెన్ బై టెన్ వస్తే వెయ్యి నూట పదహారులు వాళ్ళకి నేను గిఫ్ట్ మనీగా ఇచ్చేదాన్ని. ఈ స్కూల్లో ఏ పిల్లలకైనా జీపీఏ టెన్ బై టెన్ వస్తే please inform me, I will send the money, I will send the money. Okay, first I want to honour K Ramesh Reddy. ఎప్పుడు పెడతాడు కానీ పాపం చాలా ఎఫర్ట్స్ తీసుకున్నాడు, చాలా శ్రమ పడ్డాడు. ఫోన్ నంబర్స్ గ్యాదర్ చేసి మనల్ని అందరినీ గ్యాదర్ చేయడానికి చాలా శ్రమ పడ్డాడు. అందుకని అలాగే ఇది దీంతో పోనివ్వకుండా ఇంకా ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ నా తరఫున small gift.
Phone number.
Phone number.